ఎండలయ్యా ఎవరు మ నువ్వు నాగమణి చిన్నయ్య శివయ్య పెళ్ళాం ఈ పొద్దా రేప అనేటట్టుండావే ఏంటికి పాప ఎండను పడి ఎంత దూరం వచ్చినావు కొన్న కొట్టులాటల్లో కేసు పెట్టి పోలీసో వాళ్ళు పైన టైన్ని తోడుకుపోయినారయ్యా వానేదో నీకు ఇంటికిలేమ్మా నేను వకిల్తో మాట్లాడి వండు బెయిల్ మీద తోడుకొస్తాలే నువ్వు ఇంటికి పో వత్తనే వద్దు చిన్నయ్యా ఓనికి బెయిలు వద్దు అయ్యో రామ్ రెడ్డి దాని తీసుకురా చి బయట మనవాళ్ళు మాట్లాడుకుంటా అన్నారు బసిరెడ్డి కొడుకుని చంపుతారంటనే ఇప్పుడు మా మగోడు బయటకు వచ్చినాడంటే కత్తి పట్టుకుని ఆ నల్లగుడి మీదకు పోతాడు ఆడే పగోళ్ళు చంపినారంటే పుట్టింది ఏ పెట్టని తెలియదు కదా వాడు జైల్లోనే ఉంటే కనీసం మేలా కట్లనైనా బిడ్డని చూపిస్తాం వాడు బయటికి వచ్చినాక ఎట్లాగో మీ చేతిలో కత్తాయి కదయ్యాతి అనుకుంటాం ఇంక తీసుకురాదయ్యా అందరూ యుద్ధంలో గెలవడం ఓడ్డమే చూస్తారు అంతా అయిపోయినాక ఏడవడం ఎవరికి జ్ఞాపకం రాదు గెలిసినా ఓడినుడుసాల రోజొస్తే ఎవుడైనా గెలుస్తాడు తనివీరా యుద్ధం రాకుండా ఆపుతాడే వాడు గొప్ప నా కోడలు నా కోడలంటా పోరి పోరి పిలిపించినారు దాని తాళి బొట్టు బళ్లగానే నా మొహం మీద బొట్టు తుడిపేసినారు చాలు ఈ కొంప కాడబిడ్డని పంపే కంటే మెడకి బండగట్టి పెన్నెట్లో తోసేది మేలు అన్నా వచ్చాది ఏంది పాప యోచన

పోతు ఎన్నే ఉంటే ఆయన పోయాడనే బాధ ఆయన్ని చంపినారనే కోపం తప్ప వేరే దారి కనపడట్లేదమ్మా ఎటకని ఆయనోళ్ళ కోసం కత్తి దూశాను అదే ఆయనోళ్ల కోసం కత్తి వదలలేనా వెళ్ళి పెళ్ళాయి చేతిలో పిల్లలు పిల్లాడు ఉంటాడు అదేదో ముందే చెప్తే బాగుండేది అనవసరంగా లక్ష పెట్టి కనిపించవు ఏదో డాక్యుమెంట్ తీస్తానని ఏం తీస్తావో ఏంటో దానికి అమ్మాయిలు మాట్లాడే భాషేనా అది నాన్న కాఫీ కావాలంట ఎంతమంది ఉన్నారు రేట్ తగినట్టుగా లేదమ్మా ఒక్క కాఫీని పర్టికులర్ గా చెప్పారు

నువ్ వెళ్ళిరాటరు ఇక్కడ చెప్పండి మీలో మటర్ ఎవరు చేశారు ఇది ఏమన్నా పెళ్ళమ్మ వీడియో తీయడానికి హత్యలు దొంగతనాలు నా ఆఫీస్లో అసహ్యంగా ఉంటుంది మూసే మూసే మా పెద్దమ్మాయి అరవింద్ నమస్తే మేడం సరే ఎలా పుడిచారు చెప్పండి ఎలా ఎలా అంటే అని కాదు ఎవరు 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 ఓ అయితే ఇతనక్కర్లేదు సార్ అతను మా అన్న సార్ ఆయన ఆర్డర్ ఇస్తేనే ఈయన పొడిచుండు అయితే ఇతనక్కర్లేదు అన్న పేరు పోలీస్ స్టేషన్ లో చెప్పేసి సార్ అయితే నువ్వు అక్కర్లేదు సార్ మొత్తం ఫైనాన్స్ చూసుకునేది నేను మరి చెప్పే నువ్వు అక్కడ ఉంటే చాలు మీద వెళ్ళిపోండి సరిపోతే వెళ్ళిపోండి అమ్మా వెళ్ళిపోండి ఎవరు ఉండాలని చెప్తారు అందరికి అన్న కాబట్టి మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా ఆకు తిను ఆకు తిన ఆకు మీరు ఎట్లా వెళ్ళాలి కుక్కడపల్లి సార్ మా అమ్మాయి జుబ్లీ హిల్స్ వెళ్తుంది డ్రాప్ చేసి వెళ్ళిపోంటే అందమైన కదా లాసా బాండి అంటే అవునన్నామో ఇటువైపు ఉంది బ్లూ ఏమో అటువైపు ఉంది మీకేసేమో నా దగ్గర ఉంది మేడం ఎన్ని జరవంటారా మేడం ఏ సీమను పెంచమంటారా ఆకు తింటావా అలవాట్లేదండి పోక తీను పోక పోక ఇవ్వండి ఇలాంటి వాళ్ళతో కాలేజీకి వస్తే నేను ఎవరి కొడతారే అవునా బాబు మా బాబు అన్నటిదేషన్ నమస్తే నమస్తే ఇప్పుడు కొమ్ముద్ది నారపరెడ్ వాళ్ళ వాళ్ళమ్మకి ఒంట్లో ఓపిక లేదు వాళ్ళ ఆవిడికి నోట్లో నాలుగు లేదు వాళ్ళ కొడుక్కి పాలిటిక్స్ లో ఇంట్రెస్ట్ లేదు వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లెలు వరలక్ష్మి గారు ఈసారి ఆవిడ నిలబెట్టి చూద్దాం సింపతి కూడా వస్తుంది సార్ రెడ్డి గారు సార్ ఆరు నెలలు నేను ప్రకటించిన సందేహం మీరు కొత్తగా రాజకీయం మొదలు పెట్టకండి కాదు కూడదు అని ముందుకేస్తే బస్సిరెడ్డి గొంతులో దింపిన కత్తిని ఇంకా కడగలేదు సుదర్శన్ రెడ్డి గారు నమస్కారం ఏంటి ఇది నా సెటికెళ్ళలో మూడు సార్లు ఆగింది బండి నెంబర్ వన్ తమ్ముడు నేను గ్యారంటీ అండి ఎక్స్క్యూజ్ మీ ఈ కారు నేను కొంటున్నానండి వద్దండి ఈ కార్ ఫ్యూల్ ట్యాంక్ డెంట్ పడింది మిరర్లు లైట్లు బానెట్టు ఆఖరికి టాప్ సీట్లు కూడా రిప్లేస్ చేసినవి ఆ కంపెనీ నుంచి వచ్చిన ఒక్కలోగ తప్ప అమ్మేవాడు కొనేవాడు బాగు చేసేవాడు బానే ఉన్నాడు మధ్యలో నువ్వేడు నువ్వెవరయ్యా హలో అండి హలో హలో ఎంత అన్యాయం సార్ మీరు రావడం ఐదు నిమిషాలు లేట్ అయ్యింది ఐదు లక్షలు టెంకర్ చేసేది రండి సరసా సార్ నా షెడ్ ఇక్కడే ఉంది వచ్చో టీ తాగాలండి పర్లేదు నా తృప్తి కోసం సార్ చెప్పు అన్న రాత్రి మా మెకానిక్ కూడా చెక్ చేసాడండి అయినా కనిపెట్టలేకపోయాడు అచ్చను చూసినట్టే చెప్పేశారు ఎలా ఇరవై రోజుల క్రితం గొడవలో పాడైపోయింది అది గొడవ జరిగిందని అమ్మేశారు గొడవ జరిగేప్పుడు అందులోనే ఉన్నాను అనుకున్నానండి రిజిస్ట్రేషన్ చూస్తే ఇటు సైడ్గా లేదు అటువైపు పెట్రోల్ పెట్రోల్ ట్యాంక్కి డంట పడింది అన్నారు ఏదో పెద్ద దెబ్బ తగిలి ఉండాలి రాయొచ్చు కొట్టుకుంది అంత పెద్ద రాయలా లేదు సార్ బాంబు పేలితే లేచింది బాంబా మీకేం కాలేదు కదా నాకు కాదు మా నాయనకైంది సారీ సార్ ఇదే మాట ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్పి ఎలక్షన్ లో ఆరు నెలలు చేశారు ఇప్పుడు మీరు ఏం చెయ్యాలి చూడాలి నేను అదే చెయ్యాలి మీ పేరు మాట్లాడేస్తున్నాను మీరు పేరు పెట్టారు పేరు తేడా గాని నేను సేదా సార్